కూర్చో కూర్చో. ఇది ఎప్పుడు బొమ్మ తెచ్చి నేను తిరుమలలో 1 వీక్ కూడా కాలే, ఏ దెబ్బలు పడతాయి. కూర్చో కూర్చోరా, కూర్చో, మాటినో కూర్చో. సిట్, ఇటు కూర్చో, కూర్చో, సిట్ సిట్. చించినావే, ఏం చించినావు అప్పుడే? 1 వీక్ అన్నా అయిందా బొమ్మ? నీకు తెలుసా ఏమన్నా కొంచెమన్నా? మళ్ళా గోకుంటున్నావు. 1 వీక్ అన్నా అయింది తెచ్చి, 1 వీక్ కూడా కాలే అసలు. భయం భయం లేకుండా, భయం లేకుండా, భయం భయం లేకుండా పోతుంది, భయం లేకుండా పోతుంది. ఏం ఏం కూర్చో కూర్చో. ఎట్లా చేసినావు చూడు అసలు. పనికొస్తుంది ఏమన్నా? డబ్బులు ఇరికేస్తున్నాయా? భయం లేదు నీకు, తెలియదు నీకు బొమ్మ వాల్యూ. మర్యాదగా ఇక్కడ కూర్చో, వచ్చి కూర్చో. ఇది బొమ్మేనా ఇంతకీ? చించినావే. ఇదంతా నీ నోట్లేకపోతే ఏమైతుంది అనుకుంటున్నావు? బాడీ లేకపోతే కొంచెం కూడా భయం లేదా నీకు? మళ్ళా మనిషి కొట్టకూడదు. మళ్ళా నిన్ను గట్టి కలిస్తే మళ్ళీ అడుగుతావు పెద్ద ఏదో పెద్ద ఇదేనట్టు. బయట వచ్చేలోపు చించేసినావు. నాతో మాట్లాడద్దు నువ్వు ఈరోజు నుంచి, సరేనా? నా దగ్గర రావద్దు అసలు, నీకు నాకు సంబంధం లేదు. దూరం పో, దూరం పో. నా దగ్గర రావద్దని చెప్పినా వద్దు, అవసరం లేదు. నీకు నాకు సంబంధం లేదు, వద్దు, దూరం పో. నీకు నాకు సంబంధం లేదని చెప్పినా కదా, అవసరం లేదు, నా దగ్గర రావద్దు. ఏం కూర్చోండి, కూర్చో, అటు పో, అటు పో.
కూర్చో కూర్చో, సిట్ సిట్, గుడ్ బై కదా, సిట్ సిట్ డౌన్. అబ్బో అబ్బో, ఇప్పుడు బలంగా మాట తిన్న చాలు కదా తిప్ప. The hug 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 hug, okay okay okay, hug hug. కూర్చో కూర్చో కూర్చో, అయితే హగ్ చేసుకుందాం. సిట్ సిట్ సిట్, కూర్చో, సిట్. బా బా బా, సరే సరే, ఇక సాలే పో. డాడీ వచ్చిండు, అమ్మో డాడీ వచ్చిండు. తెలిసిపోయిందా? తెలిసిపోయింది తెలిసిపోయింది తెలిసిపోయింది. కింద గేట్ తీయగానే తెలిసిపోద్ది. బాబా బాబా.